ఎన్నికల్లో ఎట్లా గెలవాలనో ప్రతిపక్షాలకు టిప్స్ ఇస్తా, డ్రామాలు చేయొద్దంటూ ప్రధాని మోదీ ఫైర్. మరి పార్లమెంటు కేవలం చర్చలకు, విధానపర నిర్ణయాలకేనని వ్యాఖ్య. మరి డ్రామాలు ఆడాలంటే వేరే ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఓటమిని జీర్ణించుకోలేక చట్టసభల్లో అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు. మరి పదేళ్లుగా ప్రతిపక్ష సభ్యులు చేస్తున్నది ఇదే. ఇప్పటికైనా స్ట్రాటజీ మార్చుకోవాలి, నిర్మాణాత్మకమైనటువంటి చర్చలకు మరి తాము సిద్ధమని ప్రకటన చేసినట్లు తెలుస్తూ ఉన్నది. వాస్తవం చెప్పాలంటే ప్రధానమంత్రి మోదీ గారు అన్నది నిజమే. ఏంటంటే మళ్ళా నేను ప్రధానమంత్రి మోదీ గారు అన్నది నిజమైనగానే నేను బీజేపీలో అని చెప్పేసి నన్ను మా మంచిగా గుద్దొద్దు, నా మీద ఏది ఒక రాజముద్ర గుద్దొద్దు దయచేసి. నేను చెప్తున్నా ఏంటంటే అసెంబ్లీలో అయినా పార్లమెంటులో అయినా చర్చ చేసి దాని మీద ఏం చేస్తే బాగుంటుంది ప్రజలకు, ఏం చేస్తున్నారు మీరు, ఇది తప్పు చేస్తున్నారు అని ప్రశ్నించాలనే తప్ప లొల్లి లొల్లి పెట్టి లండుకెత్తుకొని బయటకు వస్తే వాళ్ళ దగ్గర వాళ్ళకే ఉంటాయి, వీళ్ళకు తెలియదు, ప్రజలకు తెలియదు. రేపు నష్టం జరిగేటటువంటి అవకాశం మాత్రం చాలా ఉన్నది.